హే భగవన్, నేను దశరథనందునుడు శ్రీరాముని పరాక్రమము ఇవాళ నా కళ్లతో చూసినాను. మహాదేవుని ధనస్సు ఎక్కుపెట్టి అత్యంత అద్భుతము ఇంకా అచింత్యము మరియు అతర్కితమైన ఘటన సంభవించినది. రాజా జనకుడు విశ్వామిత్రులు వారితో ఈ విధముగా అన్నారు. నా పుత్రి సీతకి ఈరోజు దశరథ కుమారుడు శ్రీరాముడు పతి రూపములో లభించినారు. జనక వంశానికి కీర్తి విస్తారము అయినది. ఓ కుశికనందన విశ్వామిత్ర, నా కూతురు సీతను వీర్య శుల్క అని చెప్పి నేను ప్రతిజ్ఞ చేసినాను. అది ఈరోజు సత్యము అయి సఫలము అయినది. సీత నాకు నా ప్రాణాలతో ఎక్కువ. నా పుత్రి నేను శ్రీరామునికి సమర్పితము చేస్తున్నాను. మహారాజా జనకుడు విశ్వామిత్రుని వారితో, హే బ్రహ్మన్, హే కుశికనందన, మీకు కళ్యాణము అవుగాక. మీ ఆజ్ఞ ఉంటే నా మంత్రులు రథము మీద వెళ్ళి చాలా శీఘ్రముగా అయోధ్య చేరి వినయయుక్తముగా వారి వచనములు ద్వారా నా మంత్రులు మీ ఆజ్ఞ తీసుకొని మహారాజా దశరథునికి నా నగరమైన మిథిలకి తీసుకొని వస్తారు. అక్కడ ఇక్కడ జరిగిన సమాచారము నివేదించి శ్రీరాముని పరాక్రమము శుల్కగా నియతము అయినది. జనకకుమారి సీత వివాహము శ్రీరామునితో జరుగుతున్నది అని వారికి సమాచారము అందజేస్తారు. ఈ మంత్రులు మహారాజు దశరథునికి ఈ విషయము చెప్పి, మీ పుత్రులు శ్రీరాముడు ఇంకా లక్ష్మణుడు విశ్వామిత్రుని ద్వారా సురక్షితముగా మిథిల చేరినారు. ఈ విధముగా ప్రతియుక్తము రాజా దశరథునికి చెప్పి శీఘ్రగామి అయిన సచివులు వెంటనే ఇక్కడికి తీసుకొని వస్తారు.
మహర్షి విశ్వామిత్రులు వారు తథాస్తు, అలాగే కానివ్వండి అని జనక మహారాజుని చెప్పిన మాటకి తన అంగీకారము ఇచ్చారు. అప్పుడు ధర్మాత్మ రాజా జనకుడు తన ఆజ్ఞ పాలన చేసే మంత్రులకు అన్ని విషయములు చెప్పి, ఇక్కడ సమాచారము మహారాజు దశరథునికి చెప్పి ఆయనని తీసుకొని మిథిలాపురికి రమ్మని వారిని పంపించారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తషష్టితమః సర్గః సంపూర్ణం.